హాయ్ అండి, ఈరోజు వీడియోలో Lining blouse cutting అయితే చూపిస్తాను. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఈ సైజ్ వచ్చేసి 38, 37 అలా ఉందన్నమాట. 1 మీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను L scale, normal scale, curve scale ఈ 3 స్కేల్ అయితే ఖచ్చితంగా వాడతానండి. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఫస్ట్, దానికోసం 4 ఫోల్డింగ్స్ అయితే చేశాను. నాకు బార్డర్ వచ్చిందండి హ్యాండ్కి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఓకేనా, అర్థమైంది కదా. పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, కుట్టు వేస్తాం, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు మాత్రమే చూసుకోవాలి. నాకు వచ్చేసి 8 మీద 9 గీతలు అయితే వచ్చింది, 8వ నెంబర్ అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 తీసుకోవాలి. అది కూడా పైన ఫస్ట్ లైన్ వేసాను చూసారు, అక్కడ నుంచి 3.25కి అయితే మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా ఒక గీత తక్కువ 9 ఇంచులు, తర్వాత హ్యాండ్ లూజు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇది కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఒక లైన్ వేసేసుకోండి. 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి ఈ కార్నర్ దగ్గర పావుతక్కువ 2 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచ్ తీసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కొంత నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా కటింగ్ చేసుకుని ఈ సైడ్ కూడా మంచిగా చక్కగా ఇలా కటింగ్ చేసేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మిడిల్లో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా లోతు అయితే కట్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అయిపోయిందండి హ్యాండ్ కటింగ్. సైడ్కి నాకు అతుకులు పడతాయి, అందుకని ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక పీస్ ఉంటుంది, ఆ పీస్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. మనకి కోరాస్ ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ ఎడ్జెస్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఎల్ స్కేల్ వాడేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుని నేను ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ వరకు అయితే ఉంచుతున్నానండి. కింద పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచు, హైట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. మనం పాత బ్లౌజ్ తీసుకుంటే హైట్ అనేది ఆటోమేటిక్గా పెంచాలి. వాళ్ళు పెంచమన్నా పెంచవద్దు అన్నా సరే మనం పెంచాలన్నమాట, ఎందుకంటే సింక్ అయిపోయిన బ్లౌజ్ కదా.
ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేనైతే నెక్ కింద నుంచి అయితే చూసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఫ్రీగా ఉండాలంట బ్లౌజ్, మరీ అద్దినట్టు కాదు పట్టేసినట్టు కాదు అని చెప్పారు. అందుకు నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. నాకు వచ్చేసి 19 ఇంచులు వచ్చింది. అంటే రెండో భాగం ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి రెండో భాగం వచ్చేసి 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలాగా పైన ఒక మార్కింగ్ వేయండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్కి ఇలా లైన్ వేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైటు కింద పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని పైన ఖర్చులకి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే మనం హైట్ పెంచినప్పుడు కూడా నెక్ డీప్ అనేది దింపాలన్నమాట, పెంచాలి. లేదంటే మళ్ళీ వాళ్ళకి ఏంటంటే నెక్ పైకి అయిపోయినట్టు అనుకుంటారు. ఎందుకంటే మన నెక్ ఆ హైట్ పెంచాం కదా, అదే మనం బ్లౌజ్ హైటు. ఇప్పుడు కింద 9.5 చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసాం కదా, పైన కూడా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఫుల్ షోల్డర్ నేను 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ కోసం 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళకి సన్నగా కావాలంట షోల్డర్, అందుకుని. కింద వచ్చేసి 3 ఇంచులు. వీళ్ళకి ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉంటాయండి, అందుకనే నేను ఇలా తీసుకుంటున్నాను అనమాట. షోల్డర్స్ అంటే మనకి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆ షోల్డర్ వరకు పొడుగు ఎక్కువ అనమాట. అందుకని నెక్ విడత పెట్టినా కూడా భుజాలు జారవు. అందుకని 5.5 తీసేసుకుని 2.5 ఇంచులు అయితే నేను నెక్ విడత తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఒక ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. అందరికీ 2.5 ఇంచులు అయితే కాదండి, వీళ్ళకి ఎక్కువ ఫుల్ షోల్డర్స్ ఉన్నాయి కాబట్టి 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకు మార్కింగ్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా అంతే, ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు నెక్ విడుతు పెంచినా కూడా భుజాలు జారవు. అది ఎలా తెలుస్తుందంటే వాళ్ళే చెప్తారండి, ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత నాకు ఇలా ఉంటుందని తెలిసిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్స్తో కొంత వస్తుందండి. నాకు ఆర్మ్ లూజ్ అనేది కొంచెం ఇక్కడికి వచ్చిందనమాట. మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. నేను చెస్ట్ లూజ్ కొంచెం తక్కువ తీసుకున్నాను, 9.5 ఇంచులు తీసుకోలేదు. అందుకనే మళ్ళీ మార్కింగ్ వేస్తే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నాకు వచ్చేసి నడుము లూజు ఖర్చులతో కలిపి 9.5 ఇంచులు వచ్చింది. 8.5 నాలుగో భాగం, డాట్ కోసం 1 ఇంచు కలపాలి కదా. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, షోల్డర్స్ వీళ్ళకి ఎక్కువ ఉన్నాయండి. నేను 2.25 పెడతాను ఈ సైజు వాళ్ళకి. అయితే 2.25 పెట్టినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే నాకు బాగా విడుతుండాలి, నాకు అసలు భుజాలు జారవు, నావి ఇవి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయని చెప్పారనమాట. చిన్న సైజు షోల్డర్ వచ్చేసి సన్నగానే ఉంటుంది వాళ్ళకి, నెక్ వచ్చేసి బ్రాడ్గా ఉంటుంది అనమాట. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కుడితేనే కస్టమర్స్ వస్తారండి, లేకపోతే రాదు. ఓకేనా? ఇప్పుడు నీట్గా కటింగ్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి.
ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కూర అనేది మన వైపుకు ఉండాలి. ఎందుకంటే క్రాస్ కటింగ్ అండి ఇది. ఇలా క్రాస్గా వేసేసేయండి. క్రాస్గా వేసేసుకుని చక్కగా మార్కింగ్ వేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. లేదంటే మనకి ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదనమాట. మనం ఆల్రెడీ కొలతలతోనే కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం మళ్ళీ కొలతలు అవసరం లేదు. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి అంతే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎల్ షేప్ వచ్చిన చోట గట్టిగా ప్రెస్ చేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేను, ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి మనం చూసుకుంటే, అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా చూసుకుంటే నాకు 6.5 ఇంచులు అయితే వచ్చింది. నేను ఒక 2 గీతలు ఎక్కువ పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా, మనం అలా పెట్టుకుంటేనే నెక్ దగ్గర స్లోప్ ఇచ్చినా కూడా డీప్ అనేది తగ్గదని. ఇలా కొంచెం క్రాస్గా వేసేసుకోవాలి. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి 11.5 ఇంచులు. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు వీళ్ళకి అలాగే ఉంది. డాట్ హైట్ ఖర్చులతో కలిపి కింద మన షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అంతే, ఇక్కడ కూడా అయిపోయింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ సైడ్కి ఒక 2.5 ఇంచులు తీసుకోండి. ఉందిలేండి 2.5 కరెక్ట్గా, ఏం ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ లైట్గా వచ్చింది అంతే స్లోపు. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. సో ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేయండి, ఇలా రౌండ్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇది ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్ దగ్గర ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం 2.5 ఇంచులకి మార్కింగ్ వేసినా కూడా ఇంకొకసారి బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా టేప్ని పావించి పైకి వదిలేయండి, ఓకేనా? ఎందుకంటే మనం కింద ఖర్చులతో కలిపే చెక్ చేసుకుంటున్నాము. పైన పావించి వదిలేస్తే నాకు 2.5 కన్నా 2 గీతలు ఎక్కువ వచ్చింది, 2.7. సో సైడ్ జాయింట్ వైపుకు 2.7 అనేది మనకు ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మన మెత్తలో కట్ చేస్తే బ్లౌజ్ అనేది పీసెస్ ఇలా మిగులుతాయి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా కొంచెం హెచ్చు తగులుంటే కట్ చేసుకోండి, లేదంటే అలా వదిలేసినా పర్లేదు. నేనైతే ఒక లైన్ వేస్తున్నాను, ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందేమో అని. ఇలా నీట్గా ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా 10.5 ఇంచులు, ఈ సైడ్కి ఒక 2.5 ఇంచులు, ఇటువైపుకి 3.25, మెయిన్ డాట్ దగ్గర 2.5, ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 కన్నా 2 గీతలండి, 2.7 అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక పీస్ మిగులుతుంది. ఈ పీస్లోనే మనకి ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ బార్డర్స్ ఉన్నాయి కదా, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ రెండు ఉన్నాయి. నేనైతే ఒకటే బార్డర్ ఉంది, చిన్నది లేదు, ఒకటే బార్డర్ పొడుగ్గా ఉందన్నమాట. ఇక్కడ డ్యామేజ్ కూడా వచ్చిందండి, అయినా కస్టమర్ అలాగే కుట్టామన్నారు. ఇలా 4 ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకుని దీన్ని కూడా దీని మీద పెట్టేసుకుని స్ట్రైట్గా కట్ చేస్తాను ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, లైన్స్ అడ్డంగా ఉన్నాయా నిలువుగా ఉన్నాయా. నిలువుగా ఉన్నప్పుడే ఇలా నిలువుగా ఉండాలండి, అందుకనే ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. ఇంకో నిలువుగా ఉన్నాయి కదా, కోరాస్ అనేవి నా రైట్ సైడ్ వైపుకి వచ్చినాయి, లెఫ్ట్ సైడ్ వైపు కాదు. రైట్ సైడ్ వైపుకి కోరాస్ వచ్చినాయి, లెఫ్ట్కి రైట్కి, నాకు ఆపోజిట్లో రాలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ కట్ చేసేస్తున్నాను. కొంచెం క్లాత్ ఎక్కువే పెట్టుకునే కట్ చేస్తాను, ఎందుకంటే జారిపోతుంది క్లాత్ అనేది. ఇలాగా ఇది అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇది వచ్చేసి షేప్ బెల్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగా. ఓకేనా? ఇలాగా ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇది షేప్ బెల్ట్ కింద కట్ చేద్దాం. అందుకు నేను క్లాత్ అడ్జస్ట్మెంట్ చేశాను అనమాట, షేప్ బెల్ట్ కోసం క్లాత్ ఉంటుందని. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ బ్లౌజ్ కటింగ్. ఇలా ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి నెక్ విడత ఎక్కువ పెట్టినా కూడా భుజాలు జారవన్నమాట. చాలామంది అనుకుంటారు ఇంత నెక్ పెట్టేశారు జారవని. జారవండి, వాళ్ళు భుజాలు ఎక్కువ ఉంటాయి కదా, అందుకుని అందరికీ అలా సెట్ కాదు మళ్ళీని.